హలో ఫ్రెండ్స్, శ్రీగిరి నిలయానికి స్వాగతం, సుస్వాగతం. చిత్తూరు జిల్లాలో తిరుపతికి 50 కిలోమీటర్ల దూరంలో నగరి పట్టణం ఉంటుంది. ఇక్కడ నెలకొన్న శ్రీ కరియ మాణిక్య స్వామివారి దేవాలయానికి ఒక ప్రత్యేకత ఉంది. భాగవతంలో వర్ణించబడిన గజేంద్ర మోక్షానికి సంబంధించిన ఘట్టం, అంటే శ్రీ మహావిష్ణువు మొసలిని చంపి కరిని అంటే ఏనుగుని రక్షించడం అనేది ఇక్కడ జరిగినట్లుగా చెబుతారు. అందుకే ఈ ఆలయంలో భూ నీలా సమేత కరియ మాణిక్య స్వామివారు వరద హస్తంతో కాకుండా అభయ హస్తంతో దర్శనమిస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఈ ఆలయంలోని అన్ని ఉత్సవాలు మరియు పూజా కైంకర్యాలు వైఖానస ఆగమ పద్ధతిలో జరుగుతాయి. ప్రతి ఏటా వైకుంఠ ఏకాదశి, కనుమ ఉత్సవం, రథసప్తమి, కంచి గరుడ సేవ, పవిత్రోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతాయి. ప్రధాన ఆలయానికి ఇరువైపులా పద్మావతి మరియు గోదాదేవి అమ్మవార్లకి ఉపాలయాలు ఉంటాయి. అలాగే ఈ ఆలయ ప్రాంగణంలో ఒక చిన్న గోశాల కూడా ఉంటుంది. ఇతర TTD ఆలయాల్లో మాదిరిగా ఇక్కడ భక్తులకు వితరణ చేసే ప్రసాదాలు చాలా బాగుంటాయి. ఈ ఆలయానికి వెలుపల కరియ మాణిక్య స్వామివారికి అభిముఖంగా శ్రీ భక్తాంజనేయ స్వామివారికి ప్రత్యేకంగా ఒక ఆలయం ఉంటుంది. ఆంజనేయ స్వామివారికి నైవేద్యాలు ప్రధాన ఆలయం నుండి వస్తాయి. శ్రీ కరియ మాణిక్య స్వామివారి ఆలయం ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8:30 వరకు తెరిచి ఉంటుంది. ఈసారి మీ తిరుపతి యాత్రలో భాగంగా ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించే ప్రయత్నం చేయండి. ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరితో షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.